తర్వాతి అంశం అక్షర దర్శనం.
11వ అధ్యాయం 47వ శ్లోకం 4వ పాదం 9వ అక్షరం.
11వ అధ్యాయం 47వ శ్లోకం 4వ పాదం 9వ అక్షరం.
47వ శ్లోకం 4వ అక్షరం.
11వ అధ్యాయం 47వ శ్లోకం 4వ పాదం 9వ అక్షరం. ఇందాక చెప్పుకున్నాం కదండి, 11వ అధ్యాయంలో శ్లోకాలు పెద్ద పెద్దవిగా ఉంటాయన్నమాట మిగతా అధ్యాయాలతో పోలిస్తే.
Avadhani గారు, ఈ రోజుల్లో తల్లిని హెడ్ కుక్ గా చూస్తున్నారు, మరి తండ్రిని ఎలా చూస్తుంటారు?
తల్లిని
తల్లిని హెడ్ కుక్, ఇంట్లో వంట చేసే హెడ్ కుక్ లా చూస్తున్నారట పిల్లలు తల్లిని.
హెడ్
మరి తండ్రిని ఎలా చూస్తున్నారు?
ఎందుకు వచ్చిన బాధ? తల్లిని హెడ్ కుక్ గా చూస్తున్నారు, తండ్రిని ఎలా చూస్తున్నారు అనేది
ఏముందండి, ఏటీఎం మిషన్ లా చూస్తారు అంతే. ఇంట్లో తల్లి ఏమో హెడ్ కుక్, తండ్రి ఏమో ఏటీఎం మిషన్. ఎప్పుడు కావాలంటే అప్పుడు డబ్బులు ఇవ్వడానికి తండ్రి, కావాల్సింది తినడానికి తల్లి అని పాపం ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి యువత ఈ దిశ నుంచి మారి తల్లిదండ్రులే దైవము అనే స్థితికి ఎదగడం కోసం ఇలాంటి గీతావధాన కార్యక్రమాలు పిల్లల్లో నిజమైనటువంటి జ్ఞానాన్ని కలిగిస్తాయి అని ఆశిస్తూ మీ మంచి ప్రశ్నకు మిమ్మల్ని అభినందిస్తూ వారిని ఇప్పటికీ
అభినందిస్తున్నాను. మీరు కూడా హెడ్ కుక్కేనండి. అయితే మీరు కూడా హెడ్ కుక్కే. ఎంతమంది హెడ్లు కుక్ చేశారో తెలియదు మరి. 11వ అధ్యాయం 47వ శ్లోకం 4వ పాదం 9వ అక్షరం. ఇప్పుడు వారు అడిగారు చూసారా, ఈలోగా నేను మర్చిపోయాను అనుకోండి ప్రశ్నని, అది Avadhanam అవ్వదనమాట. నా ఏకాగ్రతని నేను కోల్పోకుండా వారు ఏ ప్రశ్న అడిగారో అన్ని గుర్తుపెట్టుకుంటూ ఉండాలి.
అంతేగాని ప్రశ్నకి సమాధానం చెప్పేసిన తర్వాత ఆ అక్షర దర్శనం వారు ఒకసారి మీ ప్రశ్న మళ్ళీ అడగండి అని అడగకుండా మరి ఏమడిగారో ఆ ప్రశ్నను గుర్తుపెట్టుకుని మధ్యలో ఈ అనవసరమైనటువంటి ప్రస్తావనలు వచ్చినా కూడా లక్ష్యం మీద దృష్టి, లక్ష్యైక దృష్టితో ఉండాలి Avadhanam అంటే. చెప్పండి.
అద్భుతమైన అక్షరం. అదృష్టంలో ష్టా ఉంటుంది చూసారా, ష్టా అనమాట.
47వ శ్లోకంలో 4వ పాదంలో 9వ అక్షరం ష్ట, షకార టకార అకారాలు.
ష్టా Star అవ్వమని బహుశా వారి ఉద్దేశం ఏమోనండి, నేను ఒక స్టార్గా ఎదగాలని వారి ఉద్దేశం. ఆ విధంగా వారి ఆశీస్సులు అందించాలని భావించుకుంటాం.
తథాస్తు, విజయోస్తు, వర్ధస్వ వర్ధస్వ.
ఇందాక చెప్పుకున్నాను చూసారా, భావంలో మనం మంచిని ఆలోచించుకోవాలండి. మన సంకల్పం ఎప్పుడు కూడా మంచిగా ఉండాలి. ఏముంది, వారు Star ఇచ్చారు, స్టార్గా ఎదగాలనుకోవాలి.
మీ కష్టానికి తగిన ఫలితం తప్పకుండా వస్తుంది.
పరీక్షలు అన్నారు ఇందాక Avadhani గారు, పరీక్ష సామర్థ్యం అని మాట్లాడారు.
మళ్ళీ.
ఒక్క మాట మనం ఎప్పుడూ జీవితంలో గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే, సమర్థులకే పరీక్షలు వస్తాయి, సామర్థ్యం ఉన్న వాళ్ళకే భగవంతుడు పరీక్ష పెడతాడు. మనకి ఎదురుగుండా కనిపిస్తూ ఉన్నటువంటి ఉదాహరణే, ఈ అబ్బాయినే తీసుకొచ్చి మనం ఎందుకు Gitavadhanam చేయిస్తున్నాం, ఇతనికి పూర్తి సామర్థ్యం ఉంది అని మనం నమ్మాం కాబట్టి. మరి Gitavadhanam Bhagavadgita లో ఉన్నటువంటి ఏవో కొన్ని శ్లోకాలు తెలిసిన వాడిని మనం కూర్చోబెట్టి ఇన్ని రకాలుగా పరీక్షించట్లా, అన్నీ తెలిసిన వాడిని కూర్చోబెట్టి మనం పరీక్షిస్తున్నాం. అంటే పూర్తి సామర్థ్యం ఉన్న చోటే పరీక్షలు ఎక్కువ ఉంటాయి. భగవంతుడు మనకి పరీక్షలు ఎక్కువ పెడుతున్నాడు అంటే మనలో పూర్తి సామర్థ్యం ఉంది అని భగవంతుడు నమ్ముతున్నాడండి, మనం ఎందుకు నమ్మట్లేదు? కాబట్టి సామర్థ్యాన్ని మనం చూపించి ప్రతి పరీక్షలోనూ కూడా మనం విజయం సాధించడానికి Bhagavadgita స్ఫూర్తినిస్తుంది అని చెప్తూ ఇక్కడికి రెండు ఆవృత్తులు పూర్తయ్యాయి. మళ్ళీ మూడవ ఆవృత్తి ప్రారంభమవుతుంది. ఆలస్యం చేయకుండా మూడవ ఆవృత్తిలో మొదటి అంశం శ్లోక దర్శనం.